టు బి ఫ్రాంక్, వైసీపీకి సంబంధించిన మీడియా కానీ, వైసీపీ యొక్క సపోర్టర్లు, వైసీపీ నాయకులు వీళ్ళంతా కూడా తొందర పడుతున్నారు, కంగారు పడుతున్నారు అని స్పష్టంగా కనిపిస్తుంది. లా అండ్ ఆర్డర్ విషయంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న, చంద్రబాబు అధికారంలోకి వచ్చిన డెఫినెట్లీ ఎక్కువ కాలం వెయిట్ చేయక్కర్లేదు, క్వశ్చన్ చేయాలి. లా అండ్ ఆర్డర్ అనేది చాలా క్రూషియల్, చాలా ఇంపార్టెంట్ అంశం. శాంతి భద్రతల అంశంలో చంద్రబాబు అధికారంలో ఉంటే జగన్ ఖచ్చితంగా స్పందించాలి ఏదన్నా తేడా వచ్చినప్పుడు. జగన్ అధికారంలో ఉంటే చంద్రబాబు వెంటనే స్పందించాలి ఏదైనా తేడా వచ్చినప్పుడు. అది అధికారంలోకి వచ్చి ఎన్నాళ్ళు అయింది, పాలనకి టైం ఎంత అయింది, ఎన్నాళ్ళు టైం ఉందనేది చూడాల్సిన, వేచి చూడాల్సిన అవసరం. డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి దాని మీద స్పందిస్తున్నారు. తన కార్యకర్తలు జరిగినటువంటి అన్యాయాన్ని, అది వినుకొండ కావచ్చు, ఆ తర్వాత నిన్న వచ్చిన ప్రాంతం కావచ్చు, ఇట్లా జరుగుతున్న అన్యాయాన్ని ఆయన ప్రశ్నిస్తున్నారు. Definitely appreciable. Delhi వరకు వెళ్ళారు, ధర్నా చేశారు, అంతా కూడా బాగుంది. కానీ మిగతా మిగతా అంశాలు, ఇసుక కానీ, పాలనా పరంగా వచ్చేటువంటి ఇబ్బందులు కానీ, ఫీజు రియంబర్స్మెంట్లు కానీ, స్టూడెంట్స్ చేస్తున్నటువంటి ధర్నాలు కానీ, ఉద్యోగుల యొక్క అసంతృప్తి కానీ, ఇదంతా కూడా ఇంత సడన్గా రెండు నెలల్లోనే స్టూడెంట్స్ ఎందుకు ధర్నాలు చేయాల్సి వచ్చింది? ఏఐఎస్ఎఫ్ స్టూడెంట్స్ కానీ ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు కానీ రెండు కారణాలకి ధర్నాలు జరిగాయి. ఒకటి అంటే రెండు రకాలుగా చూడొచ్చు ఈ ధర్నాలు మనం. ఒకటి, రెండు నెలల పాలనలో వీళ్ళు ఏదో చేయలేదని ఎవరో ధర్నాలు చేశారు కదా, కొన్నాళ్ళు వెయిట్ చేస్తారు. ఇప్పుడు మీకు ఫీ ఫీజు రియంబర్స్మెంట్ రావట్లే, కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వాన్ని ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వండి అని మీరు రిక్వెస్ట్ చేస్తారు. ఫస్ట్ ఫస్ట్ నెల రిక్వెస్ట్ చేస్తారు, సెకండ్ నెల అర్జీలు పెట్టడం, చుట్టూ తిరగడం చేస్తారు, మూడో నెల ఇంకాస్త గట్టి కడతారు. అట్లా కొన్ని నెలలు హుకుం జారీ చేస్తూ టైం ఇచ్చు, ఎనిమిదో నెల ఎప్పుడో స్ట్రాంగ్గా ప్రొటెస్టులు చేస్తారు. ఏ ప్రభుత్వం మీదైనా, నేను చెప్తుంది ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అనే లేదు, చేస్తారు. కానీ ఇంత సడన్ గా వాళ్ళు ఎందుకు ధర్నా కూర్చున్నారంటే వీళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వైసీపీ వాళ్ళు అయితే సామాన్యులు గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఇట్లాగే ఉంది పరిస్థితి. అది వీళ్ళు బ్రోక్అవుట్ అయిపోయారు. ఇప్పుడు బ్రోక్అవుట్ అయిపోయి ఈ ఈ ప్రభుత్వం మీద ఆ కోపాన్ని చూపిస్తున్నారు. ఆ విషయాన్ని దాచేసి వైసీపీ మీడియా గతంలో కూడా ఏదో ఇచ్చేసినట్టు ఫీజు రియంబర్స్మెంట్ కబుర్లు. మొన్న జగన్ ఓడిపోవడానికి ఉన్నటువంటి one of the major factors fee reimbursement కూడా ఒకటి. అది వైసీపీ వాళ్ళు ఒప్పుకోలేకపోతే రేపొద్దున మళ్ళీ అదే ఇబ్బంది పడతారు. ఇప్పుడు టీడీపీ వాళ్ళు టైంకి ఇవ్వకపోతే రేపొద్దున టీడీపీ వాళ్ళు కూడా ఓడిపోతారు. సో ఇది అర్థం చేసుకోవాలి. రెండోది ఏంటంటే, గతంలో ఇట్లా ధర్నాలు చేస్తున్నటువంటి స్వేచ్ఛ కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడే వచ్చింది ఆ స్వేచ్ఛ మా ప్రభుత్వం వచ్చాక అని టీడీపీ వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఏదేమైనా టీడీపీ వాళ్ళ మధ్య వైసీపీ వాళ్ళ మధ్య జరుగుతున్నటువంటి డిస్కషన్స్ ఎట్లా ఉన్నాయంటే, ఎనీ టైం ఏపీలో అధికార మార్పిడి జరగచ్చు, జనం సిద్ధంగా ఉన్నారు, one one and half year తర్వాత, ఒక రెండేళ్ల తర్వాత Jagan is back, we want Jagan back అనేటువంటి నినాదం ఏపీలో రాబోతోంది. ఏపీలో ఖచ్చితంగా జగన్దే అధికారం అవుతుంది. పాలనా వ్యవస్థలో ఆల్రెడీ ఫెయిల్యూర్స్ కనిపిస్తున్నాయి చంద్రబాబు పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వాన్ని అంటూ వైసీపీ మీడియా చాలా విస్తృతంగా ప్రచారం చేస్తుంది. నిజమేనా రెండేళ్ల తర్వాత జగన్ will be back అనో, లేకపోతే మధ్యంతర ఎన్నికలు ఏపీలో కావాలనో ఇప్పటికే జగన్ కోరుకుంటున్నారు జనం? మీరు కామెంట్ చేయండి.